ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక 922వ నామం తరుణాదిత్య పాటల. యవ్వన యవ్వన సూర్యుని వలె పాటల వర్ణముతో ప్రకాశించునది. అదితిసుతుడే ఆదిత్యుడు. సూర్యగోళం తయారు కాకముందు ఆకాశాన్ని అదితితో సంకేతిస్తారు. అమ్మవారు హృదయ నివాసి. ఈ హృదయం రంగు ఎరుపు తెలుపు కలిసిన పాటల వర్ణంలో ఉంటుంది, అంటే గులాబీ రంగు. హృదయానికి అధిపతి ఆదిత్యుడు. మంచి తరుణ వయస్సులో ఉన్న ఆదిత్యుని యొక్క పాటల వర్ణం అంటే అమ్మవారికి ఇష్టం. నిత్యం ఉదయించు ఆదిత్యమూర్తి, సదోదితమూర్తి, మధ్యాహ్న సూర్యుడు, తరుణమూర్తి, సాయంకాలం సూర్యుడు, పాటలాదిత్యమూర్తి. ఈ మూడు సంధ్యల ఆదిత్యమండల దేవతామూర్తుల యొక్క స్వరూపమే పరమేశ్వరి. ఆమె ప్రసన్నవదనంతో ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటుంది. అప్పుడప్పుడే ఉదయించిన సూర్యకాంతి వలె గులాబీ వర్ణములో శ్రీమాత కళకళలాడుతూ ఉంటుంది. దక్షిణా దక్షిణారాధ్య, దక్షత గల పండితుల చేతను పామరుల చేతను ఆరాధింపబడుతుంది. దక్షిణ అంటే కుడివైపున ఉంటే పింగళా నాడితోనూ, ఆ దక్షిణ అంటే ఎడమవైపున ఉన్న ఇళానాడితోనూ సంబంధము కలిగి మన వెన్నుముక అనే యోగ దండంతో వర్తించే కుండలిని శక్తి అనే పరమేశ్వరిగా ఆరాధింపబడునది. దక్షిణులు అనగా కర్మిష్ఠులు, అదక్షిణులు అనగా బ్రహ్మవేత్తలు. కర్మిష్ఠుల చేతను జ్ఞానుల చేతను శ్రీమాత ఆరాధింపబడుతుంది. దక్షిణ దిక్కుకు అధిదేవత మృత్యుదేవత. మృత్యుదేవతచే ఆరాధింపబడు ఆమె దక్షిణారాధ్య. ఆమె భయం వలన మృత్యువు తొలగి పరిగెడుతుంది. మృత్యువునకు మృత్యువు అయిన ఆమె మృత్యువును శాసించగలదు. పరదేవతారాధన వలన మృత్యుభయం ఉండదు. మృత్యువు లేకుండా జన్మ రాదు. భయం లేకుండా రెండవ వస్తువు లేదని జ్ఞానం కలిగినట్టు ఆ అద్వైత స్థితియే మోక్షము. యజ్ఞయాగాదుల తర్వాత సక్రమముగా నిర్వహించినందుకు గాని గౌరవ భావంతో తాంబూలంతో పెట్టి ఇచ్చే సొమ్మును దక్షిణ అంటారు. ఆ దక్షిణను స్వీకరించిన వారి ముఖంలోనూ సంతృప్తిని బట్టి యజమానికి యజ్ఞఫలం దక్కుతుంది. ఈ యజ్ఞఫలాన్ని కలుగజేయటానికి కారణమైన ఈ దక్షిణ అమ్మవారి స్వరూపముగా భావిస్తారు. దరైస్మేర ముఖాంబుజా, చిరుదరహాసంగల ముఖం, పద్మం కలది. అంబుజం అంటే పద్మం, పూర్తిగా విచ్చుకోని మొగ్గ దశలోని పద్మం ఒక రకమైన అందాన్ని కలిగి ఉంటుంది. ఈ చిరుదరహాసంతో ఉండే ముఖము ఎక్కువ ఆకర్షణలను, సంస్కృతిని, సభ్యతను సూచిస్తుంది. శ్రీమాత ఇటువంటి దరహాసంతోనే ఉంటుంది. ఈ దరహాస ముఖాన్ని పద్మంతో పోల్చటం దరస్మేర అనే విశేషణము శ్రీమాత ముఖానికే కాని పద్మానికి కాదు. జిజ్ఞాసులు సాధకులు ఈ నామంతో అమ్మవారిని ధ్యానించాలి. కౌలినీ కేవల, కేవలం కౌలజ్ఞాన స్వరూపిణి. కుల సంబంధమైన దానినే కౌలము అంటారు. శివశక్తులకు సంబంధించినది ఈ కౌలము. కులము శక్తి అని, ఆ కులము శివుడికి, ఈ రెండు శక్తి శివులకు స్థానములని ఈ కులాకుల సంబంధాన్నే కౌలము అంటారు. పిండాండంలో కూడా మూలాధారాన్ని కులము అని, సహస్రారాన్ని అకులము అని, ఈ రెండింటినీ సంబంధించిన కౌలజ్ఞాన స్వరూపిణిగాను శ్రీమాత ఉంటుందని ఈ నామం సూచిస్తుంది. రెండోదంటూ లేని ఏక వస్తువు బ్రహ్మజ్ఞానము. ఈ బ్రహ్మజ్ఞాన రూపిణియే కేవల అనుట. అందుకే కౌలినిగా దక్షిణాచార వైదిక మార్గంలో ఉపాసించబడు జ్ఞానమూర్తి కౌలినీ కేవల కౌల మార్గంలో సేవించే కైవల్య స్వరూపిణి. అనర్ఘ కైవల్య పదదాయిని, నిరుపమానమైన కైవల్యమును ప్రసాదించునది. ఏ జీవి అయినా జన్మ జన్మల పరంపరానుభవం ద్వారా చిట్ట చివరికి కాంక్షించేది మోక్షమే. దీనినే కైవల్యము అంటారు. చివరకు దేని మీద దృష్టి గాని ధ్యాస గాని లేకుండా జీవి చిట్ట చివరి వరకు ఎవరిలో లీనమైపోవాలనుకుంటాడో దానిని కైవల్య స్థితి అంటారు. ఇటువంటి కైవల్య స్థితిని శ్రీమాత తన భక్తులకు ప్రసాదిస్తుంది. భక్తుడు సాధకుడు ఉపాసనా ఫలితంగా కైవల్య పదవిని కోరుకుంటాడో అలాంటి మోక్ష పదవిని సిద్ధింపజేయగల పరమేశ్వరి కైవల్య పదదాయిని. అనేక జన్మల సంస్కారము పరిపక్వత చెందితే గాని ఆమెను స్మరించి తరించే అదృష్టం లభించదు. ఆ తరువాత జన్మ లేదు. ఇలాంటి కైవల్య పదాన్ని చేరేందుకు ఇదే చివరి మెట్టు. స్తోత్ర ప్రియ, స్తోత్రమునందు ప్రీతి కలది. స్తోత్రం అంటే స్తుతి, నమస్కారం, ఆశీస్సు, సిద్ధాంతోక్తి, పరాక్రమము, విభూతి, ప్రార్థన, ఇవి స్తోత్ర లక్షణములు. పరమేశ్వరపరమైన స్తుతి వేదములలో ఉంటుంది. శ్రీమాతకి ఇష్టమని ప్రత్యేకించి గానం చేసుకోవటానికి వీలుగా సామవేదంలో సామగానం ఉంటుంది. లలితాదేవికి సంబంధించిన స్తోత్రంలో బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం, యోగశాస్త్ర జ్ఞాన విషయంలే కాబట్టి ఈ స్తోత్ర పారాయణంలో తన బిడ్డలైన భక్తులకు మోక్ష ప్రాప్తిని ప్రసాదిస్తుంది. స్తుతిమతి, స్తుతింపదగినది. అందము, జ్ఞానము, ప్రవర్తన, పరాక్రమం, వాక్సంపద వీటన్నింటినీ భక్తులకు కావలసినవి ఇచ్చి వాటిని ఆదుకోవటంలో శ్రీమాతను మించిన దైవం మరొకరు లేరు. అందువల్ల అన్ని విధముల స్తుతి పాత్రమైనది శ్రీమాత. సహస్రనామ పారాయణ శ్రీమాత స్తుతి అనుట నిస్సంశయం. స్తోత్ర పారాయణంతో సంభాజించే స్తుతి పారాయణి అయిన పరమేశ్వరిని స్తుతించిన వాడు తరిస్తాడు. ఆమె నామములను స్తుతిస్తే ఆమెకేమీ ఘనత రాదు. స్మరించిన వారికి జన్మ తరిస్తుంది. ఈ రహస్యం తెలిస్తే గాని ఈ రహస్యనామ సహస్రంలోని సారం బోధపడదు. శ్రీమాత్రే నమః.